గురువుగారు, మీరు అంతర్యామి, మీరు సిద్ధపురుషులు, మీకు దివ్య దృష్టి కూడా ఉంది.
ఆ అయితే అవును, అయితే అయితే
మీ విషయంలో ఈ చిక్కుముడి పరిష్కారం పిల్లల ఆట లాంటిది.
ఆ అవును, అయితే
ఇవన్నీ ఉన్నప్పుడు చిక్కుముడికి పరిష్కారం ఎందుకు లేదు? మీ శక్తుల్ని ప్రయోగించండి గురువర్యా.
మూర్ఖుడివా కొత్వాల్? హే, ఏం చెప్పాలనుకుంటున్నావు? నేను ఒక తుచ్చమైన చిక్కుముడి కోసం నా విలక్షణమైన శక్తుల్ని ప్రయోగించాలా? అస్సలు కుదరదు. హ! నువ్వు నీ తెలివిని ప్రయోగించు, ఒకవేళ ఉంటే.
గురుగారు, ధనేమణి లెక్క ప్రకారం విజయనగరంలో అన్నిటికంటే పెద్దది
రాజభవనం గోడలు గురువుగారు, మీరు ఒప్పుకోండి అంతే.
చూడండి, రాజభవనం గోడలు కాదు, విజయనగరం బయట ఉన్న కొబ్బరి చెట్లు.
అబ్బా, అసలు మీరేమంటున్నారు కొత్వాల్ గారు?
ఓహో
అన్నిటికంటే పెద్ద గోడలు రాజభవనానివే, అన్నిటికంటే గొప్ప వస్తువు అదే.
ఆ
అరే చెప్పాను కదా కొబ్బరి చెట్లు అని.
కాదు కొత్వాల్ గారు, విజయనగర గోడలే అన్నిటికంటే పెద్దవి.
విజయనగరంలోని గోడలే అన్నిటికంటే పెద్దవి.
అబ్బా, నోరు మూసుకోండి మూర్ఖులారా, నోరు మూసుకోండి. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు విజయనగరంలోనివి కాదు, నిజానికి ప్రపంచంలోనే అన్నింటికంటే పెద్ద వస్తువు ఏంటి అని ప్రశ్న అడిగాడు.
ఓ, అలా అడిగాడా?
ఓ అదేనా?
అని వాగుతున్నారు.
వస్తుంది,
వచ్చేస్తూ ఉంది.
తట్టిందా గురువుగారు?
మీరు నాతో రండి.
రండి, గురువుగారికి తట్టింది
పదండి పదండి.
పదండి పదండి.
తట్టింది.
అవునవును.
అవును.
శారదా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వు.
ఆ తీసుకొస్తున్నాను.
లామా లామా, ఈరోజు గురుకులంలో ఏం జరుగుతుందో తెలుసా?
లేదు లేదు, తెలీదు గుండప్ప, నాకేం తెలీదు, తెలుసుకోవాలని కూడా లేదు. ఈరోజు నా శక్తి మొత్తం సమాప్తమైపోయింది. నన్ను విశ్రాంతి తీసుకునివ్వు.
మీకు నిన్ననే చెప్పాను కదా, దర్బార్ భయంగా దర్బార్లోనే వదిలేసి రావాలని చెప్పాను కదా. నేను రోజంతా మీరు దర్బార్ నుంచి వస్తారని ఎదురు చూస్తాను. అలాగే నేను కొన్ని క్షణాలు మీతో గడపచ్చనుకుంటాను. కానీ మీరేమో ఇంకేం లేకపోయినా కనీసం ప్రేమగా రెండు మాటలైనా మాట్లాడొచ్చు కదా. ఇంటికొచ్చి ఎలా పడిపోతావంటే ఏదో యుద్ధం చేసి వచ్చినట్టుగా నీ అవతారం చూసుకున్నావా?
ప్రేమగా మాట్లాడాలా? ఇప్పుడే మాట్లాడతాను.
శారదా మహాతల్లి, దర్బారులో నాకు ప్రతిరోజు ఎలా గడిచిపోతుందంటే ఏదో ఏదో యుద్ధంలాగా. గురువర్యులు చేసే కుతంత్రాల నుంచి నన్ను నేను రక్షించుకోవడం, దర్బార్లో కొత్త కొత్త చిత్ర విచిత్రమైన సమస్యల్ని పరిష్కరించడం దర్బార్లో నేను ప్రతిరోజు చేసే పని. అది చాలక మహారాజు గ్రంథాలను అనువాదం చేసే పని నాకే అప్పగించారు. ప్రతిరోజు ఇంటికెళ్ళి కొంచెం విశ్రాంతి తీసుకుందాం అనుకుంటాను, కానీ ఎక్కడా మీ శివంగులిద్దరూ నన్ను మింగడం మొదలు పెడుతుంటారు కదా. నేను ఎన్ని పనులను చేయాలి? నా సహన శక్తి క్షీణించిపోయింది. నేను కూడా మనిషినే కదా. ఏ, నీకేమైనా అనుమానమా? ఏంటి ఇప్పుడు కర్ర ఎందుకు మోగిస్తున్నావు?
అత్తయ్య కర్ర మోగించడం లేదు, తలుపు దగ్గర ఎవరో ఉన్నారు.
తలుపు దగ్గర ఎవరో ఉంటే వెళ్ళి ఒకసారి చూడొచ్చు కదా.
చూస్తాను.
ప్రణామాలు రామకృష్ణ పండితుడా, ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య. మీరందరూ ఈ సమయంలో?
ఇంకేం చేయమంటారు, రావాల్సొచ్చింది. చూడండి రామకృష్ణ పండితుడా, మీ దగ్గర సమయం చాలా తక్కువ ఉంది. ఇక అనువాదం చేయడానికి గ్రంథాలు ఎక్కువ ఉన్నాయి. అందుకే నేను అనుకున్నాను మీకు కొంచెం సహాయం చేద్దామని. మీకు గుర్తుంది కదా, గుర్తుంది కదా, మహారాజు కూడా మీకిలా చేయడానికి ఆదేశమిచ్చారు
రామా, జాగ్రత్తగా ఉండు. తాతాచార్య నీకు సహాయం చేయడమా? ఖచ్చితంగా ఇందులో ఏదో తేడా ఉంది.
నోరు మూసుకో బంధు. అవును గురువర్య, అవును.
అన్నట్టు. అమ్మా అమ్మా, మీకు గుర్తున్నాడా ఆ ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు? ముల్లా నసీరుద్దీన్ ఇచ్చినటువంటి చిక్కుముడిని పరిష్కరించాలని ఈ భారాన్ని కూడా మహారాజు రామకృష్ణ పండితుడి నాజూకు భుజాల మీద వేసేశారు.
ఆ అలాగే ఈయనతో పాటు మా భుజాల మీద కూడా.
మీరు మధ్యలో ఎందుకు ఊడిపడుతున్నారు? మీరు శాంతంగా ఉండండి, నేను మాట్లాడుతున్నాను కదా. ఇవ్వండి రామకృష్ణ పండితుడా, గ్రంథాలు తీసుకురండి.
అలాగే గురువర్య, ఇప్పుడే తీసుకొస్తాను. ధనిమణి, దయచేసి సహాయం చేస్తారా?
అలాగే పండిత రామకృష్ణ గారు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
ఇతని వల్ల అవుతుందా?
ఇవ్వండి ఇవ్వండి, ఇవ్వండి ఇవ్వండి, పెట్టండి ఇక్కడ, ఇక్కడ పెట్టండి, పెట్టండి పెట్టండి, ఇక్కడ ఇక్కడ పెట్టండి, ఇక్కడ
తీసుకురండి, ఇక్కడ పెట్టండి. అంతే. ఇదిగోండి గురువర్య, అన్ని గ్రంథాలు.
ఇవ్వండి.
పండిత రామకృష్ణ గారు, దర్బార్లో ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు నాకు అలాగే గురువు గారికి చిక్కుముడి వేశాడు.
మిమ్మల్ని ఇద్దరిని కూడా అడిగేశారా?
అవును, అడిగేశాడు. ఇక రేపు ఉదయానికల్లా చిక్కుముడికి పరిష్కారం కావాలి.
పండిత రామకృష్ణ గారు స్వయంగా కొత్వాల్ గారు అలాగే గురువు గారు కాలిని గొడ్డలతో నరుక్కున్నారు.
మీరిద్దరూ వీళ్ళిద్దరికీ వద్దని చెప్పలేదా మరి?
అవును పండిత రామకృష్ణ గారు, వద్దని చెప్పాలనుకున్నాం, కానీ మా మాట గురువు గారు ఎక్కడ వింటారని. కానీ మహారాజు గారు ఖచ్చితంగా వారించారు. అయినా ఈయన అర్థం చేసుకోలేదు.
పోండి పోండి. పండిత రామకృష్ణ గారు, రేపు ఉదయానికల్లా మేము చిక్కుముడికి పరిష్కారం చెప్పలేదో గురుదేవుల నుంచి రాజగురువు పదవి, అలాగే నా నుంచి కొత్వాల పదవి రెండూ దూరం అయిపోతాయి.
అద్భుతం.
ఏంటి అద్భుతమా? మా పదవులు ఓడిపోతే మీకు అద్భుతమా?
కాదు కాదు కాదు, నేను అన్నదానికి అర్థం కానీ
చాలా తేలిక. అనువాదం చేయడంలో నాకు నైపుణ్యం ఉంది.
పండిత రామకృష్ణ గారు, మార్గదర్శనం చెయ్యండి.
అనువాదం చెయ్యడంలో నేను మీకు మార్గదర్శనం చేస్తాను రామకృష్ణ పండితుడా. లేదు లేదు, వద్దని చెప్పకండి, వద్దని చెప్పకండి.
లేదు లేదు,
మహారాజు కూడా ఆదేశించింది ఇదే.
ఆ అవును గురువర్యా, నాకు గుర్తొచ్చింది. అలాగే ఇక మీరు రాయండి, సరేనా?
మీరెక్కడికెళ్తున్నారు రామకృష్ణ పండితుడా?
ఆహా, ఇప్పుడు నా పని మీరే చేస్తున్నప్పుడు ఇక్కడ నాతో ఏం అవసరం ఉందండి?
అదే రామకృష్ణ పండితుడా, నేను మీ పని చేస్తున్నాను, మీరు మా పని చేయండి.
అలాగే చిక్కుముడి అడగండి.
ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప వస్తువేది? ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. నాకు కూడా అనువాదం చేయడానికి రాత్రి మొత్తం పడుతుంది. మీరు కూడా రాత్రి మొత్తం తీసుకోండి. రాత్రి మొత్తం ఆలోచించండి, ప్రశాంతంగా ఆలోచించండి రామకృష్ణ పండితుడా.
రామా, నువ్వు నీ చిక్కుముడికే పరిష్కారం వెతకలేకపోతున్నావు. వీళ్ల చిక్కుముడికి పరిష్కారం ఎక్కడి నుంచి వెతుకుతావు?
నువ్వేం బెంగపడకు బంధు, గురువర్యులు నాకప్పగించిన అనువాద పని చూసుకుంటూ నా సగం పని పూర్తి చేసేశారు. ఇప్పుడు నేను కేవలం చిక్కుముడికి పరిష్కారం వెతకాలంతే.
చిక్కుముడి కాదు రామా, చిక్కుముడులు.
నాకు తెలుసులే, నువ్వు శాంతంగా ఉండు.
అవును పండిత రామకృష్ణ గారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు?
ఎవరితోనూ లేదు కోత్వాల్ గారు, ఎవరితోనూ లేదు. అయ్యయ్యో, మీ ముగ్గురు నించోనే ఉన్నారండి. కూర్చోండి కూర్చోండి.
కూర్చున్నాం పద.
వెళ్ళి అక్కడ కూర్చోండి.
రామకృష్ణ పండితుడా, ఇలా ఊ ఆ ఊ ఆ అనడం వల్ల ప్రయోజనమేమీ లేదు. నువ్వు ఏకువైతే నేను పెద్ద మేకుని. ఇక చూస్తూ ఉండు. నువ్వు చిక్కుముడికి జవాబిస్తావు, నేను చేస్తాను ముల్లా నసీరుద్దీన్ మహాశయుణ్ణి నిరుత్తరుడిగా, విజయనగరానికి శాశ్వతంగా ఉంటాను గురువర్యుడిగా. <laughs>
మహారాజా, మహారాజా,
మహారాణి తిరుమలమ్మ, మీరు ఏమైంది?
మహారాజా, నేను మీకోసం ఒకటి ఆలోచించాను.
ఏం ఆలోచించారు మీరు?
మీ మీసాలు నా దృష్టిలో అమూల్యమైనవి. కానీ వేరే ఎవరో వీటికి యజమాని కాకముందే మీ మీసాలను నాకు ప్రసాదించండి.
ఏంటి?
మంగళి, మహారాజు మీసాలు శుభ్రం చేయి, వాటిని నా చేతికిచ్చేయి.
మహారాజా, అనుమతి ఇవ్వండి.
లేదు లేదు, జాగ్రత్త, దూరంగా ఉండండి.
హా?
మేము మేము మా మీసాల్ని ఎవరికి ఇవ్వం. ఇక్కడి నుంచి వెళ్ళు. మేము నిన్ను ఆదేశిస్తున్నాము, వెళ్ళు ఇక్కడి నుంచి.
మహారాజా, మంగళి ఆగు, మంగళి ఆగు, లేదంటే నేను నీ ప్రాణాలు తీస్తాను.
అరే
చెప్పేది నీకే. మహారాజు మీసాలు శుభ్రం చేసి నా చేతికిచ్చేయి. పద. మహారాజా, మహారాజా ఎక్కడికి మాయమయ్యారు? మంగళి, మహారాజా.
అయ్యో పండిత రామకృష్ణ గారు, మీరు ఇప్పటికీ మేలుకొని ఉన్నారా? నా మాట విని కొంచెం మీరు కూడా విశ్రాంతి తీసుకోండి.
లేదు లేదు కోత్వాల్ గారు, ఒకవేళ అందరూ నిద్రపోతే గురువర్యులకు కూడా నిద్ర వచ్చేస్తుంది కదా.
రామకృష్ణ పండితుడా, దీపంలో నూనె అయిపోవస్తోంది.
నేను ఇప్పుడే ఈ దీపంలో నూనె పోసి తీసుకొస్తాను.
సరే సరే.
అరే గురువర్యా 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 గురువర్యా,
నూనెలో దీపం పోసావా? దీపంలో నూనె పోసావా?
పోసేశాను, మీరు రాయండి.
ధన్యవాదాలు. రాస్తాను. ఇప్పుడు బాగుంది, స్పష్టంగా కనిపిస్తోంది.
పండిత రామకృష్ణ గారు, మీరు నిశ్చింతగా ఉండండి. ఇప్పుడు నేను లేచాను కదా, కావాలంటే నేను మరోసారి కునుకు తీస్తానేమో, కానీ గురువర్యులను మాత్రం ఎట్టి పరిస్థితిలో కునుకు తీయనివ్వను. నేను మీకు మాటిస్తున్నాను.
అలాగే కోత్వాల్ మహాశయ, శుభరాత్రి.
శుభరాత్రి.
ఏంటి
ఏం లేదు.
నా గొంతు మీద కత్తి పెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు?
నేనెక్కడ ప్రయత్నించాను?
దూరంగా వెళ్ళు.
ఇదిగో వెళ్ళాను.
ఇంకా వెళ్ళు, అక్కడే ఉండు.
ఈశ్వరా, ఈయనకు అసలు ప్రశాంతంగా ఎలా నిద్రపడుతుంది? ఖచ్చితంగా ఖచ్చితంగా ఈయన సమస్యకి ఏదో పరిష్కారం దొరికినట్టుంది.
శివ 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 శివ. రామకృష్ణ పండితుడా, రండి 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 రండి. మీరు చాలా చాలా సంతోషపడతారు.
అయ్యయ్యో,
మొదటి గ్రంథం పూర్తయింది. ఇదిగోండి మీ గ్రంథం.
ఓహోహోహోహో, మీకు శతకోటి నమస్సులు గురువర్యా, శతకోటి నమస్సులు. ఒకవేళ మీరు నాకు సహాయం చేయకపోతే నేను అసలు
చాలు చాలు చాలు, నమసలైపోయాయి నమసలైపోయాయి. చూడండి, నేను మీ పని చేశాను, మీరు మీరు మీ పని చేయండి. ఆ చిక్కుముడికి జవాబివ్వండి, చిక్కుముడికి జవాబివ్వండి, చిక్కుముడికి జవాబివ్వండి.
ఏ చిక్కుముడికి జవాబు గురువర్యా?
అయ్యో, ఆ ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ఇచ్చిన చిక్కుముడికి జవాబివ్వండి. ప్రపంచంలో అన్నింటికంటే గొప్ప వస్తువు ఏది?
ఆ చిక్కుముడా.
ఆ అదే చిక్కుముడి.
గురువర్య, మీరు ఒక పని చేయండి, మీరు ఇంటికి వెళ్ళి స్నానం చేయండి.
ఆ చెప్పు.
ఆ లోపు నేను చిక్కుముడికి జవాబు ఆలోచిస్తాను.
సరే రామకృష్ణ పండితుడా, మీరు రాత్రి మొత్తం ఏం చేశారు? రాత్రంతా మీకేమీ తట్టలేదా?
తట్టలేదంటే తట్టలేదంతే గురువర్య.
మీరు నాకు జవాబివ్వనంత వరకు నేను కూడా ఇక్కడి నుంచి కదలను.
అరే గురువర్య, కొంచెం ధైర్యంగా ఉండండి. చూడండి, మీరు నాకు సహాయం చేశారు, నేను కూడా మీకు తప్పకుండా సహాయం చేస్తాను. కానీ ఈ సమయంలో మీరు ఇంటికి వెళ్ళండి, సరేనా?
రామకృష్ణ పండితుడా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ చిక్కుముడికి జవాబు నా దృష్టిలో చాలా ప్రధానమైనది. నా రాజగురువు పదవి మీద ఈ చిక్కుముడి అనే ఆపద పొంచి ఉంది.
మీరెందుకు ఆందోళన పడుతున్నారు గురువర్య? నా మీద నమ్మకం ఉంచండి.
నిజమా?
నిజం.
నాకు మాటివ్వండి, అప్పుడే నేను ఇక్కడి నుంచి వెళ్తాను.
సరే, నేను నేను మీకు మాటిస్తున్నాను, ఇకనైనా మీరు మీ ఇంటికి వెళ్ళండి.
నేను చిటికెలో స్నానం చేసి వస్తాను. లేవండ్రా గాడిదల్లారా.
గురుగారు, గురుగారు, గురుగారు,
రామకృష్ణ పండితుడా, నేను చేశాను రామకృష్ణ పండితుడా.
అరే రే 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 రండి రండి గురువర్య, మీకు స్వాగతం. స్నానం చేసిన తర్వాత మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు.
ధన్యవాదాలు. దొరికిందా?
ఏం దొరికింది?
అది దొరికిందా?
అదే ఏం దొరికింది?
జవాబు దొరికిందా?
దేని జవాబు గురువర్య?
రామకృష్ణ పండితుడు గారు, నేను మీకు చెప్పాను కదా.
దొరికింది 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 గురువర్య, జవాబు దొరికేసింది.
దొరికింది గురువర్య, ముందే కోపడి ఉండాల్సింది.
ఆ మధ్యలో దూకమని నీకెవరు చెప్పారు?
సరే సరే,
చెప్పండి.
ఓపిక పట్టండి గురువర్య, ఓపిక పట్టండి. ఎందుకంత ఆతురత పడుతున్నారు? దయచేసి ముందుగా ఆ గ్రంథాలు తీసుకోండి.
అలాగే. నేను గ్రంథాలు తీసుకోవాలా?
కేవలం తీసుకోవడమే కాదు గురువర్య, గ్రంథాలు తీసుకుని భుజాన వేసుకుని నాతో పాటు దర్బారు కూడా రావాలి.
రామకృష్ణ పండితుడా, నీకు ఇంత దుస్సాహసమా? నేను విజయనగర రాజ్యానికి
గురువర్యా, రాజగురువని ఇక్కడ అందరికీ తెలుసు, కానీ ఈరోజు
కానీ ఈరోజు మీ పదవి పనంగా పెట్టింది గురువుగారు.
అది నేను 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 అన్నదానికి అర్థం ఏమిటి అంటే, నేనెందుకు మోయాలి? నా ప్రియమైన శిష్యులు ధనిమణి అందుబాటులో ఉన్నారు కదా, గ్రంథాలు మోయడానికి నేనెందుకు మోయాలి?
లేదు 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 గురువర్య, గ్రంథాలు మీరే మోయాల్సి ఉంటుంది. ఎందుకంటే కోత్వాల్ మహాశయుడు ఇంకా ధనిమణి పల్లకి మోస్తారు.
పల్లక
పల్లక.
ఎవరి పల్లకి?
వస్తారమ్మా, పదండి బాబు, దర్బారుకి వెళ్దాం.
పండిత రామకృష్ణకే, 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 పండిత రామకృష్ణకే. ఎంత విచిత్రమైన దృశ్యం! పండిత రామకృష్ణ పల్లకిలో ఇక రాజగురువు తాతాచార్య సేవకుడిలా నడిచాడా?
నేను ఈ అవమానానికి నీ మీద తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను. ఒక్కసారి నాకు నా చిక్కుముడికి జవాబు దొరికింది అంటే.
మహారాజా, ముగ్గురు పోటీదారులు ఓటమిని అంగీకరించినట్టున్నారు. వాళ్ళు విజయనగరాన్ని వదిలేసి పారిపోయారు, ఇక రారు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇంకొంచెంసేపు ఎదురు చూద్దాం, వాళ్ళు వచ్చేస్తారు.
పండిత రామకృష్ణ.